Prahlad Lad Dayine
Prahlad
Ganga Tate Ganga Tate Nilkantan Kalaya Om Narasimha Narasimha Yato yato yami tato Narasimha
Yato yato yami tato
Narasimha Hridaye Narasimha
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 Kamalavare Lalitha Hiranya Jai Jagadish Hare, Jai Jagadish Hare, Jai Jagadish Hare. Narasimha Dev, Jaya Narasimha Dev, Narasimha Dev, Jaya Narasimha Dev, Jaya Nara Hari, Jaya Nara Hari, Nara Hari, Jaya Nara Hari, Hari, Jaya Nara Hari, Nara Hari, Nara Hari, Jaya Nara Hari, Jaya Nara Hari, Nara Hari, Jaya Nara Hari, Jaya Nara
Jaya
Jaya Jaya Prabhupada, Prabhupada, Jaya Jaya Prabhupada, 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 Jaya Jaya Prabhupada, Jaya Jaya Gurudev, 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 Jaya Jaya Gurudev, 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 Jaya Jaya Gurudev, Hari Hari సర్వ విఘ్న వినాశక శ్రీ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ की जय। భక్తరాజ శిరోమణి ప్రహ్లాద్ మహారాజ్ की जय। కలియుగ పావన శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ के నితతో ప్రేమానందే హరే కృష్ణ హరే కృష్ణ. ఈ విధంగా ప్రతి ఆదివారం ఇస్కాన్ సెంటర్ లో ఇదే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. సత్సంగ కార్యక్రమం ఆరు గంటల నుండి ఎనిమిదిన్నర వరకు జరుగుతుంది. హారతి, ప్రవచనం, అన్నదానం, ఇంకెన్నెన్నో యాక్టివిటీస్ ఉంటాయి. సో ప్రజలందరూ పలాస కాశీభక్తులు భక్తులందరూ ఈ ఇస్కాన్ సంస్థ సెంటర్ వద్దకు వచ్చి మీరు ఆధ్యాత్మిక లాభాన్ని పొందగలరని మనవి. హరే కృష్ణ.
हरे कृष्णा। धन्यवाद इस्कॉन पलासा भक्त वृंद को ट्रांसलेशन करो।
సో ఇస్కాన్ భక్తులందరికీ కూడా చాలా మాకు చాలా ఆనందంగా ఉంది.
ये उन्नीस सौ चौरासी से यात्रा संपूर्ण भारत भ्रमण कर रही है।
అందరికీ స్వాగతం. సో చాలా సంవత్సరాలుగా ఈ యొక్క ఈ యొక్క యాత్ర అనేటువంటి కొనసాగుతుంది.
चालीस सालों से भारत की छह बार परिक्रमा हुई है।
నలభై సంవత్సరాలుగా ఆరు ఆరు సార్లు పరిభ్రమించింది భారతదేశం అంతటా.
अभी सातवीं परि सातवीं परिक्रमा चल रही है।
ఏడవ పరిక్రమ జరుగుతోంది.
चार लाख किलोमीटर से ज्यादा पैदल यात्रा हुई है।
నాలుగు లక్షల కిలోమీటర్లు ఇంతవరకు సాగింది.
और ये रथ में निताई गौर सुंदर जी है सामने, और सामने प्रभुपाद जी बैठे हैं।
సో మీరు చూస్తున్న వారు శ్రీ చైతన్య మహాప్రభు, అలాగే నిత్యానంద ప్రభు, వాళ్ళ ఎదుట శ్రీ శ్రీల ప్రభుపాదుల వారు ఉన్నారు.
और ये बड़े बड़े बैल गुजरात से आए पैदल पैदल।
ఇక్కడ మీరు చూస్తున్నారు చాలా పెద్ద పెద్ద ఎత్తులు, అవంతా కూడా గుజరాత్ నుంచి వచ్చాయి.
और ये दस साल पहले पद यात्रा इधर पलासा में आई थी।
పది సంవత్సరాల క్రిందట ఇదే పలాసలోకి వచ్చాము ఒకసారి.
पूरा भारत भ्रमण करके दोबारा भगवान कृपा देने के लिए आए हैं।
సో భారతదేశం అంతటా కూడా మొ- మొత్తం తిరిగి మళ్ళీ ఈ యొక్క పలాస వాస్తవ్యులకి ఆ, కృప చూపించడానికి వచ్చాము.
ये प्रभु जी अमेरिका से है।
ఈ ప్రభువు గారు వచ్చేసి అమెరికా నుంచి, ఆయన
आ, उनकी माँ भक्त है, डॉक्टर है।
వాళ్ళ వారి తల్లి గారు డాక్టర్,
हाँ, और ये प्रभु भी पैदल पैदल चलते हैं।
వైద్యులు. ఈయన ఎప్పుడు కూడా నడుస్తూ ఉంటారు పాదయాత్రలో.
आज बीस किलोमीटर हम पैदल पैदल आए
సో ఈ రోజు ఇరవై కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చాము ఇక్కడికి.
और कीर्तन करते करते प्रभु अकेले कीर्तन करते करते आए।
సో ఈ ఇరవై కిలోమీటర్లు కూడా కీర్తన చేసుకుంటూ వచ్చారు ఆయన.
और ये कलयुग का धर्म है भगवान का नाम का कीर्तन करना।
ఈ కలియుగంలో హరినామ సంకీర్తనయే ఆ, మహత్తర ధర్మము.
वो सामने डीजे बज रहा है
అక్కడ డీజే చేశారు అక్కడ.
और सिनेमा का गाना नाच के क्या कौन से रास्ते में जा रहे पता नहीं है,
సో అక్కడ సినిమా పాటలు పాడుతూ వాళ్ళు ఏ దారిలో వెళ్తారో తెలియదు.
लेकिन भगवान का नाम का कीर्तन करेंगे
భగవంతుని యొక్క నామం ఉచ్చరిస్తే
समस्त पाप नष्ट हो जाएगा
మన యొక్క స- సమస్త పాపాలన్నీ కూడా నశించిపోతాయి.
और महाप्रभु कृपा करेंगे।
సో చైతన్య మహాప్రభువులు వారు మీకు పైన కృప చూపిస్తారు.
ये कलयुग के भगवान है चैतन्य महाप्रभु और नित्यानंद प्रभु।
ఈ కలియుగంలో దేవాది దేవుడైనటువంటి శ్రీ చైతన్య మహాప్రభు అలాగే నిత్యానంద ప్రభు వారు ఉన్నారు.
और जितना भी पतित है, पापी है, उसका उद्धार करने के लिए भगवान अपना मंदिर छोड़ के लोगों को कृपा करने के लिए द्वार द्वार जा रहे हैं।
సో వారిలో ఎటువంటి స- దుర్గుణాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు మీ పైన చాలా కృప చూపించి మిమ్మల్ని భగవద్ధామానికి తీసుకెళ్తారు.
मंदिर जाने के लिए लोगों के पास टाइम नहीं है,
సో మందిరికి వెళ్ళడానికి వాళ్ళ దగ్గర సమయం ఉండదు.
वो बोलते मरने के लिए भी टाइम नहीं है,
సో చావడానికి కూడా టైం లేదు.
लेकिन ठाकुर जी कृपा करने के लिए आते हैं।
సో మీ పైన కృప చూపించడానికి భగవంతుడు స్వయంగా వచ్చాడు.
ये तीन सौ पैंसठ दिन पैदल यात्रा, ठंडी गर्मी बरसात, बारह महीना यात्रा चलती रहती है।
మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఎండ వాన వెనక అన్ని అన్ని కూడా అన్ని కాలాల్లో కూడా వెళ్తూనే ఉంటుంది.
और ये पलासा के इस्कॉन के भक्त है,
ఇక్కడ పలాస వారి భక్తులు ఉన్నారు, భక్త బృందం ఉంది.
उनका नाम याद आ गया, रमन कृष्ण प्रभु।
సో వారి పేరు రమణ కృష్ణ ప్రభు,
और एक ब्रह्मचारी है, क्या नाम उनका,
పంకిమరాజు పంకిమ సో పంకిమ పంకిమరాజ్ ప్రభు వారు ఇక్కడంతా కూడా ప్రచారం చేస్తున్నారు.
भक्ति पराग प्रभु, वो इधर प्रचार कर रहे हैं। और हमको बहुत खुशी का अनुभव कर रहे हैं। प्रभु जी परम पूज्य लोकनाथ स्वामी महाराज जी का भू वैकुंठ किताब तेलुगु में ट्रांसलेशन किया। हरि बोल।
మాకు చాలా ఆనందంగా ఉంది, భూవైకుంఠ పుస్తకము వారు తీసుకున్నారనేసి.
तो भगवान की भक्ति करिए और सुखी रहिए।
సో భగవంతుని యొక్క భక్తి చేయండి, మీరంతా కూడా ఆనందంగా ఉండండి.
भगवान की कृपा से इधर सेंटर बना है,
సో భగవంతుని యొక్క కృప ద్వారా ఇక్కడ పలాసలో ఇస్కాన్ సెంటర్ అనేది ఉంది.
निश्चित रूप से आप सुखी समाधानी बन सकते हैं।
సో
भगवत भक्ति करेंगे, भक्तों का संग करेंगे तो निश्चित रूप से आप सुख और शांति का अनुभव करेंगे।
సో మీరందరూ కూడా భక్తుల యొక్క సాంగత్యము అలాగే భగవంతుని యొక్క సాంగత్యం చేస్తే మీ యొక్క జీవితాల్లో ఆనందం వెలుగు చూస్తారు.
पाप करने के लिए किसी को बोलना नहीं पड़ता,
సో పాప కార్యాల్లో మళ్ళీ మళ్ళీ నిమగ్నం అవ్వము.
शराब पीने के लिए कोई सिखाना नहीं पड़ता।
సో మందు తాగడానికి ఎవరు కూడా దానికి నేర్పించాల్సిన అవసరం లేదు.
तो ये कलयुग का प्रभाव, लोग तो पाप कर्म में लिप्त है,
సో కలియుగంలో ఇటువంటి పాప కార్యాల్లో నిమగ్నమై ఉన్నారు.
लेकिन ये भक्त भगवान के धाम लेने के लिए आपको उपदेश दे रहे हैं।
సో ఇటువంటి భక్తులందరూ కూడా పలాస భక్త బృందం వాళ్ళు మిమ్మల్ని భగవద్ధామాన్ని తీసుకెళ్ళడానికి తయారుగా రెడీగా ఉన్నారు.
ये गीता भागवत ग्रंथ लोग आप लोग पढ़ सकते हैं।
ఈ యొక్క గీతా భాగవతము మీరందరూ కూడా చదవచ్చు.
आ, ये प्रभु हरिबोल गोविंद भाष्य प्रभु,
సో ప్రభు వారి పేరు గోవింద భాష్యం ప్రభు.
आ, कितना इनके अंदर उत्साह है, उत्साह।
సో చాలా ఈయనకి చాలా ఉత్సాహంగా ఉంటారు, మీరే చూసారు ఇంతకు ముందు.
आज यहाँ से या ये ये बस स्टैंड से दूसरा बस स्टैंड है, उधर तक पैदल नहीं लोग जाते,
ఈ బస్ స్టాండ్ నుంచి ఆ బస్ స్టాండ్కి వెళ్ళడానికి పాదయాత్ర వెళ్ళడానికి కష్టంగా ఉంటుంది.
गाड़ी चाहिए, घोड़ा चाहिए,
సో అందరికీ కూడా బైక్ కావాలి, లేదంటే మోటార్ కార్ కావాలి.
लेकिन बीस बीस किलोमीटर चलना कोई साधारण बात नहीं होती।
సో ఇరవై కిలోమీటర్లు నడవాలంటే అది చాలా సాధారణమైనటువంటి విషయం కాదు.
हाँ, ये करोड़पति का बेटा है,
సో ఇతను చాలా ఒక లక్షాధిపతి కోటీశ్వరుడి యొక్క కొడుకు.
लेकिन अपना जीवन भगवान की सेवा के लिए दिया है।
సో అతని యొక్క జీవితము భగవంతుని యొక్క సేవార్థం కోసం వినియోగిస్తున్నారు.
हम लोग भारतीय हैं,
సో అందరూ మనమందరూ కూడా భారతీయ భారతీయులము.
लेकिन भारतीय की वेशभूषा ये धोती कुर्ता है।
సో భారతీయులు అంటే వారి యొక్క వేషభూషణ ఇలాగ ధోతి కుర్తాలు ఉంటారు.
और अमेरिका की जो वेशभूषा है जींस पैंट और टी शर्ट है,
సో అమెరికా విదేశీయులు ఎటువంటి జీన్స్ ప్యాంట్ అలాగే షర్ట్ వేసుకుని ఉంటారు.
लेकिन ये हमारी ये भारतीय संस्कृति अपना रहे हैं।
సో విదేశీయులు ఇటువంటి భారతీయ సంస్కృతిని పాటిస్తున్నారు.
ये गले में राधा कृष्ण रखे हैं।
సో అతని యొక్క మెడలో ఈ యొక్క రాధాకృష్ణుల వారు ఉన్నారు.
हम इधर बहुत भक्त है, बहुत लोग हैं, किसी के गले में राधा कृष्ण नहीं है।
సో ఇటు ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు. చాలా మంది భక్తుల్లో కూడా రాధాకృష్ణులు లేరు.
ये गले में तुलसी माला पहने हैं,
సో వీరి యొక్క కంఠంలో తులసిమాల వేశారు.
ये सनातन धर्म सिखा रखे हैं।
సో సనాతన ధర్మానికి ప్రతీకగా శిఖ కూడా పెట్టారు.
ये सैंपल के लिए एक लाए, ऐसे लाखों लोग हैं।
సో వీరి షాంపుల కోసం ఒక ఒక్కరిని తీసుకొచ్చాము. ఇలాంటి వాళ్ళు చాలా భారతదేశం అంటే చాలా మంది ఉన్నారు.
और रात को दो बजे जग जाते हैं
సో ఇతను రెండు గంటలకి లేస్తారు ప్రతిరోజు కూడా.
और मंगल आरती के पहले सोलह माला जप करते हैं
సో మంగళారతి లోపల పదహారు మాలలు కంప్లీట్ చేస్తారు.
और गीता भागवत उनको पूरा याद है।
సో భగవద్గీత భాగవతం వారికి జ్ఞాపకం ఉంది.
हाँ, तो हमारे लिए कृपा करने के लिए प्रभु आए हैं।
సో మన అందరికీ కృప చూపించడానికి వారు ఇక్కడికి వచ్చారు.
हम लोग पंद्रह बीस भक्त लोग हैं,
మనం పదహైదు ఇరవై మంది భక్తులు ఉన్నాం ఇక్కడ.
रोज चलते हैं।
సో ప్రతిరోజు కూడా మేము పాదయాత్ర చేస్తుంటాం.
हाँ, कभी कभी खाली कभी गाली, कभी लोग गाली देते हैं, कभी थाली खिलाते हैं।
అప్పుడప్పుడు మనకి బాగా ప్రశంసలు చేస్తుంటారు, అప్పుడప్పుడు కూడా కొద్దిగా పెడుతూ ఉంటారు.
लेकिन महाप्रभु के साथ कोई चलता है तो भगवान उनका आ, ख्याल करते रखते हैं।
సో శ్రీ చైతన్య మహాప్రభుతో ఎవరైతే వెళ్తారో శ్రీ చైతన్య మహాప్రభు వాళ్ళ గురించి కృపా కటాక్షాలు ఉంటాయి.
तो आप लोगों को सभी को बहुत बहुत धन्यवाद।
సో మీకు అందరికీ కూడా చాలా ధన్యవాదాలు.
सभी भगवान की भक्ति करिए,
అందరూ కూడా భగవంతుని యొక్క భక్తి చేయండి, భగవంతుని యొక్క నామం జపించండి, గీతా భాగవతాలు చదవండి.
भगवान का नाम जपिए, गीता भागवत पढ़िए और भगवान की कृपा से इधर आपको साधु संग प्राप्त होगा तो साधु संग करिए।
సో భగవంతుని యొక్క కృప వల్ల సాధు సాంగత్యం ఇక్కడ దొరుకుతుంది.
तो सभी को बहुत बहुत धन्यवाद। हरे कृष्णा।
అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ.
और ये पद यात्रा आगे तिरुपति की तरफ जा रही है,
సో ఈ యొక్క పాదయాత్ర అనేది మళ్ళీ తిరుపతి వైపుగా వెళ్తుంది.
बाद में श्रीरंगम, रामेश्वरम, कन्याकुमारी तक पैदल पैदल जाएगी
సో శ్రీరంగం ఇటువంటి కన్యాకుమారి ఇటువంటి దేశాలకంతా కూడా మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నాం.
और कन्याकुमारी में नहीं रुकेगी।
సో కన్యాకుమారిలో కూడా మేము నిలిచేది లేదు.
और तिरुवनंतपुरम, उडुपी, पंढरपुर और द्वारका, गुजरात जाएगी।
మళ్ళీ తిరువనంతపురం, సో ఇటువంటి దివ్యక్షేత్రాలన్నీ కూడా మళ్ళీ చుట్టుకుంటూ మనం మళ్ళీ నడుచుకుంటూ వెళ్తాం.
हाँ, तो ये दस हजार साल तक यात्रा चलने वाली है, दस हजार साल तक।
సో ఇది పదివేల సంవత్సరాల వరకు కూడా ఈ యాత్ర ఈ యాత్ర అనేటువంటిది కొనసాగుతూనే ఉంటుంది.
ये चैतन्य महाप्रभु का आंदोलन है,
ఇది చైతన్య మహాప్రభుల యొక్క ప్రిడిక్షన్ అనమాట.
ये उनकी भविष्यवाणी है। पृथ्वी के अचेत नगरादि ग्राम सर्वत्र प्रचार हुए भी मोरना, पृथ्वी के नगर नगर ग्राम ग्राम में ये भगवान का नाम गूंजेगा।
ఆయన యొక్క భవిష్యవాణి అనమాట. అది భగవంతుని శ్రీ చైతన్య మహాప్రభుల వారి యొక్క ఆజ్ఞ అనమాట. సో ప్రతి ఒక్క ఊర్లో కూడా ప్రతి ఒక్క పట్టణంలో కూడా యొక్క భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరిస్తారనేటువంటిది శ్రీ చైతన్య మహాప్రభుల వారు భవిష్యవాణి చెప్పారు.
दस साल पहले आए कोई।